హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to the Rajamandry pilla. ఈ వీడియో వచ్చేసి thumbnail చూసారు కదా ఫ్రెండ్స్, కిడ్స్కి చాలామందికి బాగా ఉపయోగపడుతుంది అనమాట.
వీడియో కొట్టు.
పేరెంట్స్ ఈ వీడియో చూసి మీ కిడ్స్కి ఇలాంటివి కొనివ్వండి. ఎండాకాలంలో ఏ ఏ టైంలోనైనా పిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఎలా మేము ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి మీకు ఈ వీడియో తీసి పెడుతున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి చిన్నపిల్లల గురించి. చిన్నపిల్లలు అంటే చిన్నపిల్లలు కాదు, పెద్దవాళ్ళకు కూడా ఉపయోగపడేవి చాలా ఉన్నాయన్నమాట. పేరెంట్స్ మీరు అద్దెళ్ళల్లో ఉన్నప్పుడు గోడల మీద గీత పడుతుందని ఫీల్ అవుతున్నారా? అలా కాకుండా గోడల మీద గీతలు పడకుండా ఉండాలంటే ఇలాంటి షీట్స్ తీసుకొచ్చి అతికించుకుంటే పిల్లలకి అక్కడే బొమ్మలు వేసుకోవడానికి ఉంటుంది, వాటిలోనే కలర్స్ వేసుకోవడానికి ఉంటుంది. అలాగే మేము చూపించిన విధంగా ఉంటుందన్నమాట. ఈ వీడియోలో చూడండి, మ్యాజిక్ ఆఫ్ వరల్డ్ అన్నట్లు ఉంటుందన్నమాట. కిడ్స్ మ్యాజిక్ ఆఫ్ వరల్డ్ అన్నట్లు ఉంటుంది. ఇది వచ్చేసి చూడండి ఇట్లా ఉంటుందన్నమాట. యాప్ వచ్చేసి ఇంక్ మియో అనమాట. మేము అన్బాక్సింగ్ చేస్తున్నాము. అసలు మామూలుగా తీసుకొచ్చాము, ఎలా ఉంటుంది ఏంటి అనేసి. మాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా అందరికీ నచ్చుతుంది అనేసి వీడియో తీస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలా చార్ట్లో వస్తుంది అనమాట. ఇది చూడండి, దాంట్లోనే కలర్ పెన్సిల్స్ ఇస్తారు. అలాగే దాంట్లో ఇంకా స్టిక్కర్స్ కూడా ఇస్తారనమాట అతికించుకోవడానికి. గోడకి డబల్ ట్యాప్ స్టిక్కర్స్ ఉంటాయి కదా, అలాంటి స్టిక్కర్స్ ఇస్తారు. ఓపెన్ చేసిన తర్వాత చార్ట్ ఇంత పెద్దగా ఉందా, వీళ్ళు వేసేసరికి సరిపోతుందిలే అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇలాంటివి పిల్లలకి బర్త్డేస్ అప్పుడు గిఫ్ట్గా ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి పిల్లలకి నాలెడ్జ్ బాగా పెరుగుతుందన్నమాట. ఇలా చూసి స్కూల్లో చదివిన దానికంటే కూడా ఇలా చూసి వాళ్ళు రైమ్స్ పోయిమ్స్ అన్నీ బాగా నేర్చుకుంటారు. దాని గురించి కూడా క్లియర్గా అక్కడ ఉంటుందన్నమాట. ఈ వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, మీకు ఏంటి అనేసి అర్థమవుతుందన్నమాట. చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచే లెర్నింగ్ అంటే ఇంగ్లీష్లో మాట్లాడడం, ఇంగ్లీష్లోనే పోయమ్స్ చెప్పడం, రైమ్స్ చదవడం, అట్లా అన్నీ ఇప్పటి నుంచే అలవాటు అవుతూ ఉంటాయి అన్నమాట. ఇట్లాంటి చార్ట్స్ తీసుకొచ్చి పెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, దీనివల్ల పిల్లలకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ రైమ్స్ దాంట్లో చూసి పాడుతూ ఉంటారు, మ్యూజిక్ నాలెడ్జ్ కూడా పెరుగుతుంది దాంతోపాటు. అలాగే ఫస్ట్ క్లాస్ నుంచి యూకేజీ ఎల్కేజీ పిల్లలకి, ఫస్ట్ క్లాస్ పిల్లలకి అందరికీ ఒకటని కాదు, డిగ్రీ పిల్లల వరకు దీంట్లో చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, అందరికీ ఉపయోగపడతాయి. సైన్స్ అంటే మామూలుగా సైన్స్ ఎగ్జిబిషన్స్ కానీ అట్లా చేపిస్తూ ఉంటారు కదా పిల్లలకి, వాటిల్లో కూడా ఉపయోగపడతాయి. అన్ని రకాలుగా అన్నిటి గురించి చాలా నాలెడ్జ్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా వీడియోస్ ఉన్నాయి, ప్రతి ఒక్క వీడియో మీకు పోస్ట్ చేస్తాను వీటి గురించి ఎలా ఏంటి అనేసి. పిల్లలకి చాలా బాగా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. వీడియో చూసి నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ ముందు షేర్ చేయండి, ఇలాంటివి కొనుక్కోమని తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. పిల్లలకి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయి. చూడండి, ఇలా స్టిక్కర్ తీసి గోడకి అతికించేసుకోవడమే. అతికించుకుంటే ఇంకా ఎక్కడికి వెళ్ళిపోవు అన్నమాట. ఊడిపోకుండా అతికించుకోండి ఫ్రెండ్స్. ఆరే ఇస్తారు స్టిక్కర్స్. ఒకవేళ మీకు ఇంకా కావాలంటే స్టిక్కర్స్ బయట నుంచి తెచ్చి అతికించుకోండి. టీవీల్లో ఫోన్లలో ఇప్పుడు చిన్నపిల్లలు పిచ్చి పిచ్చి బొమ్మలన్నీ చూసి వేషాలు వేస్తున్నారు ఇంటి దగ్గర. అలా కాకుండా ఇలాంటివి పిల్లలకి ఇంట్లో ఉంటే మైండ్ అంతా వాటి మీదే ఉంటుందన్నమాట, వేరే ఇతర వేటి మీదకి వెళ్ళదు. ఆడుకుంటూనే చదువుకుంటూ ఉంటారు పిల్లలు. చదువు వస్తుంది, ఆటకి ఆట అన్నీ వస్తాయి అన్నమాట. ఇవి ఎక్కువ కాస్ట్ కూడా ఏముండవు, చాలా తక్కువ కాస్ట్లోనే ఉంటాయి, అందరూ కొనుక్కునే విధంగానే ఉంటాయి అన్నమాట. చూడండి, ఇట్లా మా గోడకి ఇలా అతికించాము, ఇలా వచ్చింది. వెంటనే ఈ వీడియో చూసిన వెంటనే మీరు కూడా కింద నంబర్ ఇస్తాను ఈ వీడియో చివరిలో చూసి ఆ నెంబర్కి కాల్ చేయండి. మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఆ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు చెప్తారనమాట. పిల్లలకి చిన్నప్పటి నుంచే నాలెడ్జ్ వస్తుందంటే ఎవరు కాదంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మా వారు చూపిస్తారు ఎలాగా ఏంటి అనేసి. ఇక్కడ మాట్లాడకుండా ఈ స్కానర్ ఉంది కదా, దాన్ని స్కాన్ చేసుకుంటే యాప్ అనేది మన ఫోన్లోకి వస్తుందన్నమాట. ఆ స్కాన్ లేకపోతే ఏది రాదనమాట. ఇక్కడ నుంచి ప్రాసెస్ చూడండి ఫ్రెండ్స్. స్కాన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ప్లే స్టోర్కి వెళ్ళాలని చెప్తుంది. ఇంకుమియో యాప్ ఉంటుంది, అక్కడ ప్లే స్టోర్కి వెళ్ళాలని చెప్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా పైకి స్కిప్ చేస్తే ప్లే స్టోర్ అని వస్తుంది. చూడండి, అక్కడ ప్లే స్టోర్ మీద కొడితే మనకి ప్లే స్టోర్లో యాప్ వస్తుందన్నమాట. మనము వేరే యాప్స్ ఎలా డౌన్లోడ్ చేసుకుంటామో దీన్ని కూడా అలాగే డౌన్లోడ్ చేసుకోవాలి. చూడండి, ప్రాసెస్ అవుతూ ఉంది. ఇది పిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మీ ఇంట్లో మీ చుట్టుపక్కల ఎక్కడైనా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఇది సజెస్ట్ చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ప్రాసెస్ అయిపోయింది కదా. ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇలా వస్తుందన్నమాట.
దీని తర్వాత అది చూడండి, యాప్ వచ్చేసింది డైరెక్ట్గా మన ఫోన్లోకి. ఇక్కడ ఈ యాప్ తర్వాత మనం ఏం చేయాలంటే ఈ ఆరెంజ్ కలర్ బటన్ ఉంది కదా, దాన్ని నొక్కి స్కాన్ చేయాలన్నమాట. అక్కడ స్కాన్ కార్డ్ ఉంది కదా కింద, ఆ కార్డ్ మీద స్కాన్ చేస్తే మనకి అది ఓపెన్ అవుతుందన్నమాట. చూడండి, ఇక్కడ అక్కడ బటన్ నొక్కితే డైరెక్ట్గా మనకి చూపిస్తుంది అనమాట. అక్కడ ప్రాసెస్ అంతా అయిపోయింది. నెక్స్ట్ ఇంకుమియో యాప్ లోడ్ అవుతుందన్నమాట. లోడ్ అయిన తర్వాత ఎలా వస్తుంది ఏంటనేసి చూడండి ఫ్రెండ్స్. ఇది మిస్ అవ్వద్దు, మిస్ అవుతే మళ్ళీ మీకు చేసుకోవడం కష్టమవుతుంది అనేసి మీకు పిన్ టు పిన్ మొత్తం చూపించాను లైవ్లో. ఇక్కడ ఇది మొత్తం ప్రాసెస్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా మనకి ఏం జరుగుతుంది, ఎలా ఏంటి, మ్యాజిక్ ఆఫ్ వరల్డ్ అంటే ఎలా ఉంటుంది అనేసి మీరే ఆశ్చర్యపోతారనమాట. మీరు ఎక్స్పీరియన్స్ చేసేది వేరు, మేము చెప్పేదానికంటే ఎక్స్పీరియన్స్ చేస్తే ఇంకా బాగుంటుంది. చూడండి, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇలా వస్తుందన్నమాట. ఇంకా డైరెక్ట్గా మనం అక్కడికి వెళ్ళి ఆ బొమ్మ మీద చూపిస్తే మనకి సాంగ్ అంటే పోయం వస్తుందన్నమాట, దానికి సంబంధించిన పోయము. తర్వాత కింద వీడియో అని ఉంటుంది, వీడియో మీద టచ్ చేస్తే రియల్ వీడియో వస్తుందన్నమాట దానికి సంబంధించి. ఇక్కడ నుంచి చూడండి, చూపిస్తున్నారు కదా, రియల్ వీడియో వస్తుంది.
బాగా వస్తుంది వీడియో.
మీరు చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట, ఇలా కూడా వస్తుందా అనేసి. ఇది న్యూ టెక్నాలజీ అండి, పిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. రియల్గా ఎలా ఉంటుంది అంటే ఎక్కువసేపు పెడితే మళ్ళీ సాంగ్స్ కదా, పిల్లల పోయమ్స్ కదా, ఫోన్లో పెట్టొచ్చా లేదా అని యూట్యూబ్లో ఆలోచిస్తున్నాం అనమాట.
ఇంకోటి కరెక్ట్గా లైవ్ తీసండి, ఇది ఇక్కడ పెడితే లైవ్ the, లైవ్ the.
కానీ చూడండి friends,
London Bridge is falling down, falling down. London Bridge is falling down, falling down, falling down. London Bridge is falling down, my fair lady.
Video పూర్తి పట్టలేదు చంటి,
Build it up with iron bars, iron
పడుతుంది.
అది పడుతుందా?
bars, iron bars.
ఇప్పుడు పడుతుంది.
Build it up with iron bars, my fair lady. Lucy Locket lost the pocket, Kitty. Lucy Locket lost the pocket, Kitty Fisher found it. Not a penny was there in it, only rip around it.
Magic of wall
Lucy Locket lost the pocket, Kitty.
అదే
Twinkle, twinkle, little star, how twinkle
పెట్టు,
and A B C D E A B C D E F G H I J K L M N O P L M N O P Q R S T U V W X Y Z.
video కొట్టు.
Now I know my ABCs.
ఇంకోటి పెట్టు,
Next time, won't you sing with Little Miss Muffet sat on a tuffet, eating.
పక్కది పెట్టు, దూరం వెళ్ళక మాకు. video కొట్టు, video కొట్టు.
Little Miss Muffet sat on a tuffet, eating her curds and
పెన్సిల్స్తో రాయమని చేత.
along came.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా అనిపించింది? ఇప్పటి వరకు ఫోన్లో సాంగ్స్ విన్నాం కదా, పోయమ్స్ అట్లా రైమ్స్. ఇప్పుడు దీని మీద కలర్ వేస్తుంది అనమాట మా పాప. కలర్ వేసిన తర్వాత దాన్ని ఎలా రఫ్ చేయాలి, ఎలా కలర్స్ వేయాలి అది కూడా చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇట్లా కలర్స్ వేసినా ఏమీ అవ్వదు. మళ్ళీ వాటిని రఫ్ చేయొచ్చు ఎరేజర్ పెట్టి. స్కెచ్ పెన్స్ అయితే వాటిని క్లాత్తో తుడిపేస్తే పోతుందన్నమాట. చూడండి, ఇలా రఫ్ చేయాలి. రఫ్ చేస్తే మీ దగ్గర ఏ ఎరేజర్ అవైలబుల్గా ఉన్నా దాన్ని బట్టి రఫ్ చేస్తే అది పోతుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. ఇలాంటివి మీకు బయట ఎక్కడా దొరకవు ఫ్రెండ్స్. మా వీడియో చూసి నచ్చితే మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, తెలియని వాళ్ళకి తెలియచెప్పండి. మన పిల్లలు ఒక్కళ్ళే బాగుపడటం కాదు, అందరి పిల్లలు బాగుపడాలి, అందరూ చదువుకోవాలి, అందరూ ఇంకా ఎదగాలన్నమాట. అదే మనం వేరే వాళ్ళకి ఇచ్చే గిఫ్ట్. చూడండి, మా వారు అన్నీ చూపిస్తున్నారు, ఇంక అన్నీ ఎందుకులే అనేసి నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. మీకు ఎలా కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఈ కింద ఉన్న నంబర్కి ఫోన్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా ఏదైనా ఇన్ఫర్మేషను ఈ నంబర్ నుంచి వస్తుంది. ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి దీని మీద. చెప్పాను కదా, ఇంటర్మీడియట్ వాళ్ళకి, పెద్ద పెద్ద వాళ్ళకి కూడా ఉంటాయని. దీంట్లో ఇంకా స్పెషల్ ఉన్నాయన్నమాట. రోబోటిక్ ఒకటి ఉందండి, రోబోటిక్ కాన్సెప్ట్ ఒకటి ఉంది. చాలా రకాలు ఉన్నాయి. పెద్దవాళ్ళకి యూజ్ అయ్యే డ్రోన్ కాన్సెప్ట్, ఇట్లా చాలా రకాలు. Teaching and toys, ఎర్లీగా చిల్డ్రన్స్ లెర్నింగ్ చేయడం అన్నమాట. ఇట్లాంటివి చాలా రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి ఫ్రెండ్స్. బాయ్.